సంక్షేమ సంఘం కాకినాడ జిల్లా steering committee member Seeram Lakshmana Prasad, working committee సభ్యులు జగ్గారావు మల్లికార్జున, వర్కింగ్ కమిటీ సభ్యులు పప్పుదుర్గ రమేష్ పేర్కొన్నారు. శుక్రవారం కాకినాడ కాస్మోపాలిటన్ క్లబ్లో కాకినాడ జిల్లా పద్మశాలి సంక్షేమ సంఘం ఆత్మీయ సమావేశం నిర్వహించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఈ సంఘాన్ని సీరం శ్రీరామచంద్రమూర్తి ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. అప్పటి నుంచి సంఘం కొంతమంది చేతుల్లో ఉండిపోయిందన్నారు. ప్రజాస్వామ్యబద్ధంగా సంఘానికి ఎన్నికలు నిర్వహించేందుకు ఐదుగురు సభ్యులతో స్టీరింగ్ కంపెనీ ఏర్పాటు చేశామన్నారు. కాకినాడ జిల్లా ఏడు నియోజకవర్గాల్లో పర్యటించి పద్మశాలి కులస్తుల సమస్యలను తెలుసుకుని వాటిని పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. జిల్లాలో కొన్ని సంఘాలు పూర్తి స్థాయిలో పనిచేయడం లేదని వాటిని బలోపేతం చేసే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. స్టీరింగ్ కమిటీ సభ్యులుగా స్టీరింగ్ కమిటీ సభ్యులు కోమాకుల సత్యనారాయణ, ఇమ్మంది చంద్రరావు, కొల్లు వెంకటేశ్వరరావు, సీరం లక్ష్మణ ప్రసాద్, పచ్చారి సూర్యప్రసాద్లను నియమించారు. ఈ సమావేశంలో చిల్లపల్లి గణపతి, మంచింశెట్టి నటరాజ్ తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు జగ్గారపు మల్లికార్జున. ఈరోజు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఏదైతే ఉందో అది పెద్దలు శ్రీరామ్ శ్రీరామచంద్రమూర్తి గారు పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరంలో స్థాపించడం జరిగింది. ఆ రోజు నుండి జిల్లాలు విడిపోయే వరకు కూడా ఆ సంఘాన్ని కొద్దిమంది వ్యక్తులు వారి వారి తోచిన విధంగా కంటిన్యూ చేయడం, జిల్లాలు విడిపోయిన తర్వాత పద్మశాలి సంక్షేమ సంఘం కాకినాడ జిల్లాగా మేమందరం కలిసి ఒక సంఘాన్ని ఏర్పాటు చేయడం, ఈరోజు ఆ సంఘం తరఫున జిల్లాలో ఉన్న అనేక సంఘాలందరినీ కూడా ఈరోజు ఆహ్వానించి ఒక ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆత్మీయ సమావేశానికి సుమారు నలభై నుండి యాభై సంఘాల వరకు కూడా రావటం, వారి అధ్యక్షులు ప్రతినిధులందరూ కూడా వచ్చి మా అందరికీ కూడా కలిసి మనం జిల్లా వ్యాప్తంగా ముందుకు వెళ్ళాలని తెలియజేయడం కూడా జరిగింది. దీన్ని మేము చాలా స్వాగతిస్తూ అతి త్వరలో కాకినాడ జిల్లా వ్యాప్తంగా ఒక మంచి కమిటీ ద్వారా జిల్లాలో జిల్లాలో ఉన్న అన్ని మండలాలు గ్రామాల వారీగా కూడా మేము పర్యటన చేసి పద్మశాలీలకు ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా పరీక్షించడానికి దాన్ని మేము ఏ విధంగా సాల్వ్ చేయాలో అన్నీ కూడా చేయడం జరుగుతుంది. త్వరలో కాకినాడ జిల్లాలో ఒక మంచి వాతావరణంలో ఎన్నిక కార్యక్రమం పెట్టడం, ఆ ఎన్నుకున్న వ్యక్తులను జిల్లాకు పరిచయం చేయడం కూడా జరుగుతుంది. ఈరోజు ఈ ఆత్మీయ సమావేశంలో ఐదు మంది పెద్దవారిని స్టీరింగ్ కమిటీ మెంబర్లుగా కూడా మేము వేయడం జరిగింది. వారి సూచనలు సలహాలతో తప్పకుండా జిల్లా వ్యాప్తంగా పర్యటన ఉంటుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం.
నా పేరు శ్రీరామ్ లక్ష్మీప్రసాద్ అండి.
ఈరోజు తూర్పు కాకినాడ జిల్లాగా విడిపోయిన తర్వాత కాకినాడ జిల్లాలో అంటే ఆ రోజు నాన్నగారు శ్రీరామచంద్రమూర్తి గారు ఎనభై మూడులో స్థాపించిన సంఘాలు, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో స్థాపించిన సంఘాలన్నీ ఆయన ఉన్నంతసేపు బాగానే యాక్టివ్గా పనిచేసాయి. మూడు జిల్లాలు విడిన తర్వాత ఇప్పుడు కాకినాడ జిల్లాకి కొత్త కమిటీని ఏర్పాటు చేద్దామని ఈరోజు ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసి వారందరి అభిప్రాయాలు, మొత్తం అందరి అభిప్రాయాలు తీసుకుని ఏ రకంగా ముందుకెళ్దామన్న విషయం మీద చర్చించడం జరిగిందండి.
నా పేరు యమంది చంద్రారావు. కాకినాడ జిల్లా పద్మశాలి సంక్షేమ సంఘానికి ఒక గురుతర బాధ్యతను అప్పచెప్పారు. దాన్ని నేను పూర్తిగా శిరసావహించి దీన్ని నేను పూర్తిగా నేను మంచిగా చేస్తానని వాగ్దానం చేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడ జిల్లా పద్మశాలి సంక్షేమ సంఘం ఆత్మీయ సమావేశం ఈ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి సంఘాలన్నింటినీ ఆహ్వానించి జరుపుకోవడం జరిగింది. దీనిలో భాగంగా ఇప్పటి వరకు నిస్తేజంగా ఉన్న కాకినాడ జిల్లాను కానివ్వండి, అలాగైతే సుమారు జిల్లా వ్యాప్తంగా ఉన్న యాభై నుంచి అరవై సంఘాలు ఏదైతే యాక్టివ్గా లేవో ఆ సంఘాలను కానీ బలోపేతం చేయడం కోసం, యాక్టివేట్ చేయడం కోసం ఈరోజు ఐదుగురు పెద్దలతో ఒక స్టీరింగ్ కమిటీ ఏర్పాటు చేసి జిల్లా పర్యటన చేసి ఆ యొక్క సంఘాల అభిప్రాయంతో, ఏకాభిప్రాయంతో పూర్తి స్థాయి జిల్లా కమిటీ నిర్మాణం చేయాలని చెప్పి ఈరోజు నిర్ణయించడం జరిగింది. దీనిలో భాగంగా ఏదైతే స్టీరింగ్ కమిటీ సభ్యులు అలాగే ఇతర వారికి సహకరించే మిత్రులందరూ కలిపి రాబోయే ఒక నెల రోజుల్లో పూర్తి స్థాయి జిల్లా కమిటీని అందరి సహకారంతో ఏర్పాటు చేస్తామని, ఈ కమిటీ కూడా ఒక ప్రజాస్వామ్యయుతంగా ఒక నిర్దిష్ట కాల పరిమితితో అన్ని నియోజకవర్గాలకి ఈ కాకినాడ భౌగోళిక పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకుని ఏడు నియోజకవర్గాలు మూడు మండలాల్ని కూడా కలుపుకుని వాళ్ళందరికీ కూడా సమాన్య సమానమైన ప్రాధాన్యత ఇస్తూ వారందరినీ భాగస్వాములు చేస్తూ, జిల్లా కమిటీ అంటే ఏ ఒక్కళ్ళో ఇద్దరో కాదు, జిల్లా కమిటీ అంటే ఉపాధ్యక్షులు, కార్యదర్శులు, అలాగే కోశాధికారి, ఇలా రకరకాల ఎవరైతే బాధ్యతలు ఉన్నాయో అవన్నీ కూడా అందరికీ అప్పగించి పూర్తి స్థాయి నిర్మాణం చేస్తామని, అలాగే రాబోయే ఏదైతే స్థానిక ఎన్నికలు ఉన్నాయో పద్మశాలీల యొక్క బలాన్ని కాకినాడ జిల్లా వ్యాప్తంగా తెలియజేసి స్థానిక సంస్థల్లో మాకు రావాల్సిన వాటా జనాభా ప్రాతిపదికన సాధించుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే జిల్లా కమిటీ ఉందో ఈ జిల్లా కమిటీ నిర్మాణానికి కాకినాడ జిల్లా వ్యాప్తంగా ఉన్న సంఘాలన్నీ కూడా సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాం.
బిజీగా ఉన్న సందర్భంలో రాజకీయంలో పోటీ చేసి రెండు వందలు మూడు వందల ఓట్లు వచ్చి మరలా నా పని నేను చేసుకుంటున్న సందర్భంలో చాలామంది కులస్తులు నా దగ్గరికి వచ్చి మన వాళ్ళు దయచేసి నువ్వు సంఘంలోకి రా అంటే యాక్టివ్గా రెండు వేల పంతొమ్మిదిలో పద్మశాలి సంఘానికి నేను రావటం, ఆ రోజు కాకినాడ పట్టణ పద్మశాలి సంఘానికి పూర్తి స్థాయిలో కూర్చోవడానికి కూడా ప్లేస్ లేని సందర్భంలో నా ఆఫీస్నే మా సంఘం ఆఫీస్గా ఆ రోజు నేను వాడుకోవడానికి ఇవ్వడం, అందరి పెద్దలతో కూడా నేను కలిసి ప్రయాణం చేయడం జరిగింది మిత్రులారా. రెండు వేల ఐదో సంవత్సరం నుండి బీసీ సంఘాల్లో సుమారు ఇరవై సంవత్సరాల నుండి చాలా యాక్టివ్గా పనిచేస్తూ ఒక బీసీగా నేను చెప్పుకున్నాను తప్ప ఏ రోజు కూడా పద్మశాలి కులస్తులుగా చెప్పుకోలేకపోయాను. దానికి చిందిస్తూ రెండు వేల పంతొమ్మిది నుండి ఈ రోజు వరకు కూడా జగ్గారపు మల్లికార్జున పద్మశాలి అని చాలా గర్వంగా చెప్పుకున్నాను. అంటే అది కులం మనకిచ్చే గౌరవంగా నేను భావిస్తా ఉన్నాను. అప్పటి నుండి కులానికి ఏదైనా చేయాలి అన్న ఒక ఉద్దేశంతో ఎవరు నా దగ్గరికి వచ్చి ఏ కార్యక్రమం చేస్తానని చెప్పినా సరే నాకు తోచిన కొన్ని వేల లక్షల రూపాయలు ఇప్పటి వరకు సహాయం చేసి ఉన్నాను. ఈ రోజు కూడా ఎవరు చదువుకోవాలన్నా, ఏదైనా ఒక కేసులో సమస్య వచ్చినా, ఏదైనా పోలీస్ స్టేషన్లో ఇరుక్కున్నానని చెప్పినా, ఏ హాస్పిటల్లో బాగాలేదు.